కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్న దానికి నిలువుటద్దం రామోజీరావు అని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. ఆయన పార్టీ కార్యాలయంలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఆయన జీవిత చరిత్రను నెమరు వేసుకున్నారు.
ఏ అవునా చెప్పింది నీకు? ఏ లోగో లేదు, లోగోస్ నువ్వు మాత్రం మర్చిపోవు.
పత్రికా రంగంలో, మీడియా రంగంలో రారాజుగా ఉండి మరి ఈరోజు మన మధ్య రామోజీ గారు లేరు. ఆయన యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. దురదృష్టం ఏంటంటే వచ్చే ఆగస్టుకి ఆ పత్రిక పెట్టి యాభై సంవత్సరాలు అవుతుంది. మరి ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఎంతో మందిని జర్నలిస్టుల్ని ఈ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి న్యూస్ని, ప్రజలకు కావాల్సినటువంటి మంచిని ఇవాళ చూపించినటువంటి సంస్థ ఈనాడు. ఈనాడుకు ఒక బ్రాండ్ ఉంది, ఆయన క్రమశిక్షణే బ్రాండ్. అలాంటి వ్యక్తి వాళ్ళు మన మధ్య లేరు. మరి మీలో అందరు చాలామంది కూడా ఈనాడు జర్నలిస్ట్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. క్రమశిక్షణ మారు పేరు రామోజీ గారు కాబట్టి ఆయనకి రెండు నిమిషాలు మౌనం పాటించాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను. ఓకే,
अमर रहे रामोजी, अमर रहे रामोजी, अमर रहे रामोजी।
మాట్లాడానా?
మాట్లాడు మాట్లాడు విసిరన్నా పదేళ్ళు చేసాడు కదా.